మహిళలను రక్షించాల్సిన పోలీసులే వారి పాలిట విలన్లుగా మారుతున్నారు. కొంతమంది కీచక పోలీసులు చేసే చేష్టల వల్ల మొత్తం పోలీస్ వ్యవస్థపైనే నమ్మకం పోయే పరిస్థితి ఏర్పడింది. సామాన్యంగా పోలీసులు ప్రజల రక్షణ కోసం పనిచేయాలి. కానీ ఓ రక్షక భటుడు భక్షకుడిగా మారిపోయి ఓ మహిళపై కన్నేశాడు. తన గోడు చెప్పుకునేందుకు వచ్చిన మహిళ నెంబర్ తీసుకొని అసభ్య మెసేజ్లు పెట్టాడు. ఓ సమస్య గురించి ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వచ్చింది ఆ మహిళ. ఈ సందర్భంగా ఆమె నెంబర్ తీసుకున్న అక్కడి ఇన్స్పెక్టర్ ఆమెకు అసభ్య మెసేజ్లు చేశారు. దీంతో బాధితురాలు సిపికి కంప్లైంట్ చేయడంతో అతని ఉద్యోగానికి ఎసరు వచ్చింది. సనత్ నగర్ ఇన్స్పెక్టర్ పురేందర్ రెడ్డి ఫిర్యాదు చేసేందుకు పోలీస్ స్టేషన్కు వెళ్లిన మహిళ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిన మహిళతో ఇన్స్పెక్టర్ అసభ్య చాటింగ్ చేశాడు. బాధితురాలు ఇది తప్పని వారించి సిఐ బాగోతాన్ని సిటీ కమిషనర్ ముందు ఏకరువు ఉంటుంది. అందంగా ఉన్నావ్, చెప్పిన ప్లేస్కు రా అంటూ అతడు పెట్టిన అసభ్య మెసేజ్ల తాలూకా ఆధారాలను కూడా అందజేసింది ఆ మహిళ. సనత్ నగర్ ఇన్స్పెక్టర్ ప్రవర్తనపై సిపి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సిపి అతడిని హెడ్ క్వార్టర్స్కు అటాచ్ చేస్తూ సైబరాబాద్ సిపి ఉత్తర్వులు ఇచ్చారు. పోలీస్ అధికారులు, సిబ్బంది స్టేషన్కు వచ్చే బాధితుల పట్ల గౌరవంగా మెలగాలని, తప్పుగా వ్యవహరిస్తే వేటు పడుతుందని ఈ సందర్భంగా సిపి హెచ్చరించారు. పోలీస్ శాఖకు గౌరవానికి భంగం కలిగించేలా ఎవరు వ్యవహరించినా చర్యలు తప్పవని స్పష్టం చేశారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.